హలో హాయ్ అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వీడియో ఏంటి అనేది, లక్ష్మీదేవి గురించి. సో అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహించే ఇంట్లో చాలా సుఖ సంపదలు, సంతోషంతో చాలా హ్యాపీగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, అలాంటి లక్ష్మీదేవికి నచ్చిన విధంగా ఎలా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో డబ్బుకి ఎప్పుడు కూడా కొరత రాదు. ఎలాంటి పరిస్థితిలోనైనా కావాల్సిన టైంకి డబ్బు అందుతుంది. వాళ్ళకి కావాల్సిన సంపదలు అన్నీ కూడా కలుగుతాయి. అందుకే లక్ష్మీదేవి అంటే చాలా శక్తివంతమైన పవిత్రమైన అమ్మవారుగా పూజిస్తారు. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అదే విధంగా ప్రతిరోజు గుమ్మంలో లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టుగా కడపకి పసుపు కుంకుమలతో ముగ్గు వేసి మంచిగా అలంకరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతిరోజు ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఇంట్లో ఉన్న వారందరూ కూడా శుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. అదే విధంగా ఇంట్లో తెల్ల పావురాన్ని పెంచుకోవడము, ఆ పావురాన్ని చాలా ప్రేమగా ఉంచుకోవడము, అలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మనుషులు స్వార్థానికి అహంకారానికి దూరంగా ఉండి సత్యంగా మెలిగే వారు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అదే విధంగా మనుషులు చాలా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడేవారు ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఇవన్నీ మనము పాటిస్తే ఖచ్చితంగా మనకి లక్ష్మీదేవి అనుగ్రహము పొందుతాము. మనము చాలా మంది లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రయత్నిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని. అదే విధంగా మనము ఇలాంటి నియమాలు పాటించి చాలా లక్ష్మీదేవికి ఇచ్చి ఇష్టం వచ్చినట్టుగా మెదిలితే లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. అది మన చేతిలోనే ఉంది, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలా లేదా అని నిర్ణయించేది. సో మనందరము కూడా ఇలా ఖచ్చితంగా నీట్గా పాటిస్తే లక్ష్మీదేవి ఉంటుంది. ఇప్పుడు మనము లక్ష్మీదేవి కోసము ఒక మంగళహారతి పాడుతాను. పక్కన లిరిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఆ అది మీలో ఎవరైనా నేర్చుకోవాలంటే మీరు నేర్చుకోండి. లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు మీరు ఆ లక్ష్మీదేవి కోసము ఈ పాట పాడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధన వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చినది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములని చేటి ధనలక్ష్మి, వరములని చేటి వరలక్ష్మి, సంతానమిచ్చేటి సంతానలక్ష్మి, ధాన్యాలని చేటి ధాన్యలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపమే చూడండి, దేవి రూపమే చూడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ఇది ఈరోజు లక్ష్మీదేవి హారతి పాట. మీరు నా వీడియో చూసి ఒకవేళ ట్రై చేసే ఉంటే మీరు లక్ష్మీదేవికి పాట ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదే విధంగా మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ని హిట్ చేయండి. అలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. సో మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care.